హాయ్, హలో, నమస్తే. Welcome to TFC News. నేను మీ షాన్వి. గత కొన్ని రోజులుగా అటు సోషల్ మీడియాలో ఇటు రాజకీయ వర్గాల్లో pawan kalyan prakash raj మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న విషయం తెలిసిందే. తిరుమల లడ్డు కల్తీ అంశమై వీరి మధ్య వైరం మొదలైంది. నిజానికి ఒకప్పుడు వీళ్ళిద్దరూ మంచి సన్నిహితులుగా ఉండేవారు. pawan kalyan prakash raj కలిసి బద్రి, సుస్వాగతం, జల్సా, కెమెరామ్యాన్ గంగతో రాంబాబు, వకీల్ సాబ్ తదితర సినిమాల్లో నటించారు. అయితే వీళ్ల కాంబోలో వచ్చిన సినిమాలో prakash raj ఎక్కువగా పవన్ కు ప్రతినాయకుడి పాత్రలోనే కనిపించారు. నిజ జీవితంలో మాత్రం వీరి మధ్య ఎంతో మంచి సాన్నిహిత్యం ఉండేది. ముఖ్యంగా మా అసోసియేషన్ సమయంలో మెగా ఫ్యామిలీ అంతా prakash raj ను సపోర్ట్ చేసింది. అదే సమయంలో మంచు విష్ణు pawan kalyan పై నెగిటివ్ కామెంట్స్ చేస్తే prakash raj యాక్టివ్ అవుతూ pawan kalyan పై ప్రశంసలు కురిపించారు. pawan kalyan గొప్ప హీరో, ఆయన సినిమా ఓపెనింగ్స్ అంత ఉండవు, నీ సినిమా కలెక్షన్స్ అంటూ మంచు విష్ణుపై ఫైర్ అయ్యాడు. అలాగే పవన్ రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని కోరుకున్న వారిలో prakash raj కూడా ఒకరు. కట్ చేస్తే ఇప్పుడు వీళ్ళ మధ్య వైరం మొదలైంది. తిరుమల లడ్డు కల్తీ అంశమై Prakash Raj first time react అవుతూ pawan kalyan ను టార్గెట్ చేశాడు. తిరుపతి లడ్డు వివాదం మీరు డిప్యూటీ సీఎం గా ఉన్న రాష్ట్రంలోనే జరిగింది, దోషుల్ని పట్టుకోండి, జాతీయ స్థాయిలో చర్చలెందుకు లేవనెత్తుతున్నారు అని అన్నాడు. దానికి పవన్ prakash raj విషయం తెలుసుకుని మాట్లాడండి, సున్నిత అంశాలపై నటుడు prakash raj విషయం తెలుసుకుని మాట్లాడాలి, ఆయనతో పాటు అందరికీ చెబుతున్నా, విమర్శలకు ముందు ఏం జరిగిందో తెలుసుకోండి, సనాతన ధర్మంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు అంటూ కౌంటర్ ఇచ్చాడు. దీంతో పవన్ కామెంట్స్ పై prakash raj వార్నింగ్ కూడా ఇచ్చారు. pawan kalyan గారు, ఇప్పుడే మీ ప్రెస్ మీట్ చూసా, నేను చెప్పిన దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు. ప్రస్తుతం నేను విదేశాల్లో షూటింగ్ లో ఉన్నా, ఈ నెల 30 తర్వాత ఇండియాకు వచ్చి మీ ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతా. ఈలోగా మీకు వీలుంటే నా ట్వీట్ ను మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి అని అన్నాడు. ఆ తర్వాత కూడా పవన్ ను టార్గెట్ చేస్తూ వరుసగా ట్వీట్స్ పెడుతూనే వస్తున్నాడు. నిజానికి pawan kalyan ఏదైనా మాట మాట్లాడితే చాలు prakash raj వెంటనే ఒక ట్వీట్ పెడతాడు. అతనికి సంబంధం లేని విషయమైనా కూడా ఏదో కలిగించుకొని మరి pawan kalyan మాట్లాడే మాటల్లో తప్పుంది అనే రేంజ్ లో ఆయన ట్వీట్ చేస్తారు. prakash raj pawan kalyan విమర్శించడానికి కారణం ఏంటి అంటే pawan kalyan ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు, అలాగే బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు. కాబట్టి prakash raj కి అది నచ్చడం లేదు. మొదటి నుంచి కూడా prakash raj బీజేపీకి వ్యతిరేకంగా ఉంటూ వచ్చాడు. కాబట్టి అవకాశం దొరికిన ప్రతిసారి బీజేపీ మీద కూడా కొన్ని విమర్శలు చేస్తూ ఉండేవాడు. ఇక ఇప్పుడు pawan kalyan కూడా బీజేపీ పార్టీకి దగ్గర అవుతుండటం తనకు నచ్చకపోవడం వల్లే అనవసరపు ట్వీట్లు చేస్తున్నాడు అంటూ కొందరు సినీ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి వీళ్ల మధ్య వైరం సద్దుమణిగేది ఎప్పుడో దాని కాలమే నిర్ణయించాలి.